ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో Baba ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి నీకు ఎప్పటికీ గుర్తుండిపోయేలా ఒక బహుమతి ఇస్తున్నాను, చూసిన నిమిషమే Sai నుదుటిని తాకి చూడమ్మా అని Baba ఈరోజు మనందరి కోసం ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. ప్రతి ఒక్కరూ కూడా మన సమస్యలు ఎన్ని ఉన్నా కూడా Baba ముందు, Baba పాదాల దగ్గర మన బాధలను పంచుకోవడానికి ఈరోజు ఈ సందేశాన్ని Baba అందిస్తున్నారండి. ప్రతి ఒక్కరూ కూడా Sai నుదుటిని ఒక్కసారి తాకి చూద్దాం. మన జీవితంలో ఏ సమస్యతో అయితే మనం బాధపడుతున్నామో ఆ సమస్యకు తగిన పరిష్కారం ఈరోజు Baba ఈ వీడియో ద్వారా, సందేశం ద్వారా తెలియపరుస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా Baba ఏం చెబుతున్నారో శ్రద్ధగా విని చూద్దాం. తల్లి, నీ బాధలు తీరలేదని బాధపడుతున్నావు. నీ సమస్య ఎప్పుడు తీరుతుందా అని ఎదురు చూస్తున్నావు. నీ కోరిక తీరే క్షణం ఆసన్నమైంది. ఈరోజు నేనిచ్చే ఆనందం నువ్వు ఎంతగానో సంతోషిస్తావు. ఒక్కసారి ఈరోజు ఈ సాయిని, Sai నుదుటిని తాకి చూడు. నీ జీవితంలో ఉన్న సమస్యని దూరం చేయడానికే ఈరోజు నీకు ఈ సందేశాన్ని పంపాను. తల్లి, పాపం చేసేటప్పుడు ఎవ్వరికైనా సుఖభ్రాంతి అనేది ఉంటుంది. కానీ ఆ పాప ఫలితం అనుభవించేటప్పుడు మాత్రం జీవితం కడుదుర్భరంగా కనిపిస్తోంది. చెడు నిన్ను తొందరగా ఆకర్షిస్తుందమ్మా. లొంగిపోతే వెంటనే నాశనం చేస్తుంది. కానీ మంచి నిదానంగా నీకు అర్థమైనా నిన్ను గొప్ప స్థాయిలో నిలబెడుతుంది. నువ్వు కావాలనుకున్నప్పుడు ఏదీ రాదు. నీకు రావాలని రాసి పెట్టింది ఏదీ ఆగదు. రాలేదని కృంగిపోవద్దు, వచ్చిందని పొంగిపోవద్దు. జరిగేవన్నీ నీ కర్మలో భాగమే, కానీ జరిపించేదంతా ఆ భగవంతుడే. నీ జీవితంలో ఉన్నది చూసి సంతృప్తి చెందు, అంతేకాని లేనిది చూసి ఆశపడకు. వంద నియమాలు పాటిస్తూ పూజించడం కంటే పవిత్రమైన మనసుతో ఒక దండం పెట్టినా చాలు తల్లి. నిజంగా భగవంతుణ్ణి సంతోషపరిచినట్టే. తల్లి, ఇంతవరకు జరిగినది, జరుగుతున్నది, జరగబోయేది అంతా నీ మంచికే అనుకో. అన్నీ నమ్మేవారికి ఎప్పుడూ మంచే జరుగుతుంది. మనము నిమిత్త మాత్రులమవుతాము. అంతా భగవంతుని చేతుల్లో ఉన్నది. మనం కర్మలను ఫలాపేక్ష లేకుండా నిర్వహించాలి అన్న కర్మ సిద్ధాంతాన్ని నమ్మేవారికి ఎప్పుడూ కూడా మంచే జరుగుతుంది. నువ్వు ఏ విధంగా ఆలోచిస్తే అదే నీ జీవితం అవుతుంది. గతమంతా మంచే జరిగింది, వర్తమానం కూడా మంచే జరుగుతోంది, భవిష్యత్తు కూడా మంచే జరుగుతుంది. నువ్వు ఏం పోగొట్టుకున్నావని అంతలా దుఃఖిస్తున్నావు? నువ్వు పోగొట్టుకున్న దానిని నువ్వు సృష్టించలేదు. నువ్వు అనుభవిస్తున్నదంతా ఇహలోక సంపదే. నువ్వు అనుభవించే ఈ భోగం నిన్నటి రోజున వేరొకరి సొత్తు, నేడు నీదిగా అయ్యింది, రేపు వేరొకరి స్వంతం అవుతుంది. మార్పు అనేది ప్రకృతి సహజ ధర్మం. తల్లి, కష్టం ఎప్పుడూ ఉండిపోదులే, సంతోషం రాకమానదు. కష్టాలను ధైర్యంగా ఎదుర్కో, బాధలను ఓపిగ్గా ఓర్చుకో. సంతోషాలు నిన్ను వెతుక్కుంటూ వస్తాయమ్మా. జీవితం అనేది నీకు గుణపాఠం లాంటిది. ప్రతి మనిషి మారాలి అంటే ఏదో ఒక కష్టం ఇచ్చి గుణపాఠాన్ని నేర్పిస్తుంది. అదే జీవిత సత్యం. మనిషి తలకిందులుగా తపస్సు చేసినా తాను కూడబెట్టినది ఒక్క రూపాయి కూడా తీసుకుపోలేడు. కానీ మనం పరులకు చేసిన సహాయం అంటే పుణ్యం లాంటిది, మొత్తం మన వెనకాలే వస్తుంది. అదే మనిషికి నిజమైన సంపద. ఆ సంపదే భవిష్యత్తు జీవితానికి అంటే రాబోయే నీ జన్మకు మంచి పునాది అవుతుంది. కాబట్టి ఈ జన్మలో నువ్వు ఎలా బ్రతకాలి అన్నది నేను నీకు నేర్పిస్తాను. నువ్వు ఆ విధంగా నడుచుకుంటేనే నీ జీవితం సంతోషమయమవుతుంది. ఏది జరిగినా ఏదో అంతా అయిపోయినట్టు ఎక్కువగా ఆలోచించకూడదు. ఏది జరిగినా అది ఒక అనుభవం, ఒక పాఠం అంతే. అది గుర్తుపెట్టుకుంటే నువ్వు బాగుంటావు. తల్లి, ఏదైనా ఒక మంచి పని ప్రారంభించేటప్పుడు, ఒక మంచి పనిని చేసేటప్పుడు ఎవరు ఎన్ని చెప్పినా వినవద్దు. నీకు నచ్చింది చెయ్యి. అప్పుడే నువ్వు సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతావు. అందరి మాటలు విని అందరూ చెప్పింది చేయడానికి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఆ పనిలో నువ్వు విఫలాలు చూడవలసి వస్తుంది. మన జననంతో బంధాలనేవి కలుస్తాయి, అదే మన మరణంతో జ్ఞాపకాలు మిగిలిపోతాయి. మంచి చెడులు సంగమమైన ఈ జీవితంలో కీర్తి ప్రతిష్టలే శాశ్వతమని, సిరి సంపదలు కాదు. ఇది గుర్తుపెట్టుకో. మనిషి బలానికి బలహీనతకు కారణమే బంధం. ఆ బంధం శాశ్వతం కాదని తెలిసి కూడా ఆరాటపడుతూ ఉంటాడు. ఎప్పుడైతే సత్యం తెలుసుకుంటాడో తక్షణమే బంధాల నుండి విముక్తి పొందుతాడు. నువ్వు ఎంత ఆలోచించినా, ఎంత అణిగిమణిగి ఉన్నా కూడా బంధం దగ్గర నువ్వు లొంగిపోతున్నావు. ఆ బంధానికి కట్టుబడి ఉంటున్నావు. నీ ప్రేమ అనురాగంతో అందరితోనూ సంతోషంగా ఉండాలన్నదే నా కోరిక. తల్లి, ఏ బంధంలోనూ మార్పొచ్చినా నువ్వు మాత్రం తగ్గవద్దు. నీ మనసులో ఉన్న ఆవేదనని కాస్త తగ్గించుకో. ఏది ఏ సమయానికి ఏం జరగాలో భగవంతుడు నీకు రాసి ఉంచాడు, అదే జరుగుతుంది. నువ్వు ఎన్ని ఇబ్బందులకు లోనవుతున్నా వాటిని చూసి భయపడకు. అవన్నీ కూడా నీకు ఎంతో గుణపాఠాన్ని నేర్పిస్తాయి. ప్రతి బంధాన్ని చివరి బంధంగా భావించు, అప్పుడే నీకు ప్రేమించడం తెలుస్తుంది. ప్రతి క్షణాన్ని చివరి క్షణంగా భావించు, అప్పుడే నీకు ప్రేమ విలువ, మనిషి విలువ, కాలం విలువ ఏంటో తెలిసి వస్తుంది. గెలిచినవాడు ఆనందంగా ఉంటాడు, ఓడినవాడు విచారంగా ఉంటాడు. అవి రెండూ శాశ్వతం కాదని తెలిసినవాడు నిరంతరం సుఖంగా, సంతోషంగా, సంతృప్తిగా ఉంటాడు. తల్లి, ప్రతి మనిషి పడిపోవటం, పైకి లేవటం, నీకు టైం రావటం, మళ్ళీ కొత్త యుద్ధాలు మొదలవ్వటం, ఇవి అందరి కథలోనూ ఒక భాగమే. వాటి అన్నింటినీ దాటి ఒక వ్యక్తిత్వం నిర్మించుకుంటే ఏం జరిగినా తట్టుకొని నిలబడేలా నిన్ను నువ్వు తయారు చేసుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు జీవితాన్ని ఎదురించి పోరాడగలుగుతావు. తల్లి, ఒకరు నీకు చెడు చేసినంత మాత్రాన నువ్వు వారికి చెడు చేయనవసరం లేదు. వాళ్లే చెడిపోతారు. కొలనులో నీటి ప్రశాంతతను రాయి తాత్కాలికంగా చెడగొట్టవచ్చు, కానీ కాసేపటికి నీరు తేరుకొని నిర్మలంగా ఉంటుంది. రాయి మాత్రం అడుగునే ఉండిపోతుంది. అలాగే మన జీవితంలో కూడా అంతే. మన చుట్టూ ఉన్నవాళ్ళు ఎన్ని విమర్శించినా, మనల్ని ఎన్ని మాటలన్నా కూడా అవి నీ మనసుకి ఎక్కించుకుంటేనే అవి నీకు గుచ్చుకున్నట్టు అనిపిస్తాయి. ముందు వాటిని మనసులోనికి రానివ్వకు. తల్లి, ప్రతి మనిషి ఒక తప్పు చేస్తాడు. పుణ్యస్నానం అంటే ఏంటో తెలుసా? ప్రతిరోజు పాపాలు చేసి సంవత్సరానికి ఒకసారి గంగలో మునిగినంత మాత్రాన పుణ్యం వస్తుందంటారా? ప్రేమ, దయా కలిగి ధర్మంగా జీవించడమే పుణ్యస్నానం అంటారు. ప్రతి మనిషిలోనూ ప్రేమ, ఆప్యాయతలను చూడాలి, దయాగుణం కలిగి ఉండాలి. ఒక కాకికి తిండి దొరికితే చుట్టుప్రక్కల ఉన్న కాకులని కూడా తినడానికి పిలుస్తుంది. మరి ఈ అలవాటు మనుషులకు ఎందుకు రాలేదో అర్థం కావటం లేదు. తల్లి, వేరొకరి జీవితంలోకి నువ్వు తొంగి చూసినప్పుడు నీకు అర్థమవుతుంది నీ జీవితం చాలా బాగుందని, ఎవరి జీవితం వారిదని, ఎవరి చెప్పులు వారికే సరిపోతాయని నువ్వు ఎలా అర్థం చేసుకుంటే నీ జీవితం అలా కనిపిస్తుంది. ప్రతి మనిషిలోనూ మూడు రూపాలుంటాయి. మొదటి రూపం ప్రపంచానికి చూపిస్తాడు, రెండవ రూపం కుటుంబానికి, తన ప్రాణ స్నేహితులకు చూపిస్తాడు, మూడవ రూపం ఎవ్వరికి చూపించడు. అదే మనిషి అసలు స్వరూపం. అది గుర్తుపెట్టుకో. తల్లి, ముందు నీలో ఉన్న లోపాలను సరిచేసుకో. ఆ తర్వాత ఇతరుల పట్ల గౌరవంగా ఎంతో ప్రేమ ఆప్యాయతలను కలిగి ఉండాలి. నువ్వు ఎప్పుడు ఉన్నత స్థాయిలో ఉండాలన్నదే నా కోరిక. తల్లి, నీ జీవితం బాగుంటే ముందుగా సంతోషించేది ఈ సాయినే. తల్లి, ఎప్పుడైనా మిమ్మల్ని ఒకరు నిరాకరిస్తే బాధపడకూడదు. విలువైన దానిని కొనలేని సమయంలో మాత్రమే దానిని నిరాకరించి తక్కువ విలువ కలిగిన దానిని కొనుక్కుంటూ ఉంటారు. నువ్వెప్పుడు విలువైన దానిగానే ఉండిపో, అప్పుడు నీ విలువ ఇంకా పెరుగుతుంది.
నువ్వు నచ్చావని నీ జీవితంలోకి వచ్చే వాళ్ళకి ఆహ్వానం అవసరం లేదు. నువ్వు నచ్చలేదని నిన్ను వదిలి వెళ్ళే వాళ్ళని ఆపాల్సిన అవసరం కూడా లేదు. ఏం జరిగినా తగ్గేది లేదు. ఎవరి అరుపులకు బెదిరేది లేదు. అలా ఉండి చూడు, నీ జీవితం ఎంత ఆనందంగా కనిపిస్తుందో. తల్లి, నువ్వు బ్రతికున్నప్పుడు ఎవరినైతే నువ్వు ఏడ్పిస్తావో వాళ్ళు నువ్వు చచ్చాక నవ్వుకుంటారు. నువ్వు బ్రతికి ఉన్నప్పుడు ఎవరినైతే నవ్విస్తావో వాళ్ళు నువ్వు చచ్చాక నీ కోసం ఏడుస్తారు. అలాంటి మనిషిగా బ్రతకడానికి ప్రయత్నం చెయ్యి. నీ జీవితం ఎంతో ఆనందంగా ఉంటుంది. ప్రతి క్షణం కూడా సంతోషంగా మార్చుకోవడానికి ప్రయత్నం చెయ్యి. ఉన్న కష్టాలను ప్రతి క్షణం తలుచుకుంటూ బాధపడకూడదు. ఎందుకంటే అవన్నీ అశాశ్వతాలని గుర్తుపెట్టుకో. తల్లి, నీ భయాలన్నీ కూడా ప్రక్కన పెట్టు. ఎందుకంటే దేవుడు పులికి విందు కోసం మాత్రమే జింకను పుట్టించి ఉంటే జింకకు వేగంగా పరిగెత్తే కాళ్లను ఇచ్చి ఉండడు. మరి మన సమస్యను కూడా అంతే కదా. సమస్యని ఇచ్చి పరిష్కార మార్గాన్ని కూడా ఇచ్చేవాడే మహాదేవుడు. ఆ భగవంతుణ్ణి ఎప్పుడైతే నువ్వు నమ్ముకొని బ్రతుకుతావో ఆ భగవంతుడే నీకు ఇచ్చిన కష్టాన్ని పక్కకు తప్పి మంచి మార్గాన్ని నీకు కల్పిస్తాడు. తల్లి, అవినీతి ఒంటరిగా బ్రతకలేదు, నలుగురి సపోర్ట్ కావాలి. నీతికి ఎవరి తోడు అవసరం లేదు. సింగిల్గా అయినా సరే జీవించగలదు. కాబట్టి నువ్వు ఎలాంటి దారి ఎంచుకుంటే ఆ దారిలో నువ్వు నడుస్తావు. కొత్త మిత్రులు పుస్తకాలైతే పాత మిత్రులు అక్షరాల్లాంటి వారు. కొత్త స్నేహితులు రాగానే పాతవారిని మర్చిపోవద్దు. ఎందుకంటే ఎన్ని పుస్తకాలు చదవాలన్నా కావాల్సింది అక్షరాలే కాబట్టి. నువ్వు బ్రతికినున్నాళ్ళు నీ వాళ్లతో ఆనందంగా గడుపు. ఉన్న కష్టం దాచుకో. సంతోషంగా ఉండాలి అంటే కావాల్సింది ఆస్తులు అంతస్తులు కాదు. నీకు నేనున్నాను అని చెప్పేవాళ్ళుంటేనే జీవితమంతా సంతోషంగా ఉండగలుగుతాం. అలాంటి వారు కనీసం నీ జీవితంలో ఒక్కరున్నా కూడా నీకంటే గొప్పవారు ఇంకెవ్వరూ ఉండరు. బ్రతకాలనే ఆశలు పుట్టించే మనుషుల కన్నా బ్రతుకుపై ఆశలు చంపేసి జీవితంపై విరక్తి పుట్టించి మనసుని పీక్కు తిని కాటికి కడతేర్చే మనుషులే ఎక్కువైపోతున్నారు ఈ జీవితంలో. మరి అలాంటి వారితో నువ్వు ఏ విధంగా ఉండాలి, ఎంత జాగ్రత్తగా ఉండాలి? అందరితోనూ కలిసిమెలిసి ఉండి ప్రేమని పంచు, అంతేకాని నీ కష్టాన్ని పంచుకోవద్దు. నీ కష్టం వచ్చినప్పుడు ఈ Sai నీకు భరోసా ఇస్తాడు. నమ్మి నా ముందు నడిస్తే నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. కొత్తగా ఉన్నప్పుడు దేనినైనా అపరూపంగానే చూసుకుంటాం కదా. రోజులు గడిచి పాతబడిన కొద్దీ వాటిపై ఆకర్షణ తగ్గిపోయి పట్టించుకోవడం మానేస్తాము. అది వస్తువైతే పర్వాలేదు, మరి మనిషి అయితేనే కష్టం. అలా ఉండకూడదన్నదే నా భావన.
తెగింపును మించిన ఆయుధం లేదు, ముగింపును మించే ఆరంభం ఇంకొకటి ఉండదు. మరి నీ జీవితంలో అన్ని కష్టాలకు ఈ రోజుటితో ముగింపు పలికి నీ జీవితం కొత్త ప్రారంభంగా మారుతుంది. అనుకున్న వెంటనే ప్రారంభించగలిగిన వాడే విజయాన్ని సాధించగలడు. మెట్లను లెక్కవేసి వాటి కొలతలను తీసుకుని ముహూర్తాలు పెట్టి ప్రారంభించేవాడు కాదు. కాబట్టి నీ కష్టానికి ఈరోజే ముగింపు పలుకు తల్లి. అప్పుడు నీ సంతోషం అంతా ఇంతా కాదు, ఎంతో ఆనందంగా గడపగలుగుతావు. తల్లి, ఈ ప్రపంచంలో బ్రతకాలి అంటే మంచితనం, మొండితనం ఈ రెండు ఉంటేనే జీవితం బాగుంటుంది. మంచితనం మనుషుల మీద చూపించాలి, మొండితనం పరిస్థితుల మీద చూపించాలి. ఎవరి నుంచి ఏది ఆశించకు, అది నీ ఆనందాన్ని చంపేస్తుంది. కాబట్టి నువ్వు ఎప్పుడు అందరితోనూ మంచిగా ప్రవర్తించాలి. మనిషి నోటిని రెండు చోట్ల అదుపులో పెట్టుకుంటే జీవితం ఎంతో బాగుంటుంది. ఒకటి తినేటప్పుడు, రెండు మాట్లాడేటప్పుడు. మొదటిది ఆరోగ్యాన్ని కాపాడుతుంది, రెండోది బంధాన్ని నిలబెడుతుంది, కాపాడుతుంది. నువ్వు ఎలా ఉంటే అలాగే నీ జీవితం నీకు మారుతుంది. జీవితంలో పెద్ద సమస్యలన్నింటినీ చక్కదిద్దుకుని ముందుకు వెడుతూ ఉంటారు. కానీ ఏదైతే చిన్న సమస్య అని ఊరుకుంటారో అదే ఊహకందని కష్టాలను తెచ్చిపెడుతుంది. మరి అంతటి ప్రమాదానికి నువ్వు లోను కాకుండా ఎక్కడివక్కడ వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం నువ్వు చేస్తూ ఉంటే నీ జీవితం ఆనందంగా మారుతుంది. గడిచిన కాలం ఎంతో బాగుంటుంది, ఎందుకంటే మళ్ళీ తిరిగి రాదు కాబట్టి. రాబోయే కాలం అందంగా కనిపిస్తుంది, ఎందుకంటే నచ్చినట్టు ఊహించుకుంటూ ఉంటాం కాబట్టి. గడుస్తున్న కాలం కష్టంగా అనిపిస్తుంది, ఎందుకంటే ఇప్పుడు ఈ క్షణం అనుభవిస్తున్నాం కాబట్టి. వాటిని ఏ విధంగా మార్చుకోవాలనేది నీ చేతుల్లోనే ఉంది. ఒకరిని మీరు ఎంత బాధ పెట్టినా అన్నీ మర్చిపోయి మళ్ళీ మీ దగ్గరికి వస్తున్నారు అంటే వాళ్లకు ఎవరూ దొరకరు అని కాదు, ఎవరికీ ఇవ్వలేని స్థానాన్ని వాళ్ళ మనసులో మీకు ఇచ్చారని అర్థం చేసుకోవాలి. తల్లి, నీ జీవితంలో నీ చుట్టూ ఉన్న వాళ్లతో ఆనందంగా గడపడానికి ప్రయత్నం చెయ్యి. వారితో కోపగించుకొని వారి అన్న మాటలను పట్టించుకోవద్దు. గత జన్మలో మనకి మన కర్మకు సంబంధం ఉన్నవాళ్లే ఈ జన్మలో పరిచయం అవుతూ ఉంటారు. అందుకే ఎన్నో కోట్ల మంది ఉన్నా ఈ భూమి మీద కేవలం కొద్ది మంది మాత్రమే మన జీవితంలోకి వస్తారు. పని అయిపోగానే వెళ్ళిపోతూ ఉంటారు. ప్రతి పరిచయం వెనుక మన మనస్సుకి మేధస్సుకి కూడా అంతు చిక్కని పరమార్థం దాగి ఉంటుంది. కాబట్టి భగవంతుడు ఏది చేసినా అంతా మన మంచికే అని అనిపిస్తుంది. తల్లి, ఈ సృష్టిలో మనిషిని మనిషిలా చూసేది ఒక్క భూమి మాత్రమే అనుకుంటాను. కుల మత భేదాలు చూడకుండా పంటలను పండిస్తుంది.
ఎవరినైనా సరే ఒకలాగే తనలో ఐక్యం చేసుకునే శక్తిని ప్రసాదించింది. అంత గొప్పది ఆ భూమాత. ఆ తల్లిని చూసి చాలా నేర్చుకోవాలి. ప్రతి మనిషిలోనూ మార్పు రావాలి. నీ జీవితం ఏ విధంగా ఉంటే బాగుంటుందో ఒక్కసారి ఆలోచించు. ఈ Sai చెప్పేది కేవలం నీకోసమే. నీ భవిష్యత్తు బాగుండాలన్నదే నా ప్రయత్నం. ఆరోగ్యంగా ఉండే శరీరం, ప్రశాంతంగా ఉండే మనసు, ప్రేమ నిండిన గృహం, ఇవన్నీ కొందామంటే దొరికేవి కావు తల్లి. ఇవన్నీ కూడా నీ సత్ప్రవర్తనతో సంపాదించుకోవాల్సిందే. బాధ్యత అనేది ప్రతి మనిషిలోనూ ఉండాలి. ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ఎవరిని ఏదీ అడగవద్దు, ఎవరిని ఎప్పుడూ గుడ్డిగా నమ్మవద్దు, ఎవరి మీద ఆధారపడవద్దు. నీకు నువ్వుగా బ్రతకడం నేర్చుకో. ఇంతకంటే నేను ఇంకేమీ చెప్పను తల్లి. Sai ఈరోజు చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు అందించారండి. Baba గారు అందించిన ఇంత గొప్ప సందేశం నచ్చిన వాళ్ళందరూ శ్రద్ధా సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.